గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికల్లో కుర్చీ గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చిన పద్మశాలి సంఘం సీనియర్ నాయకుడు తలకొక్కుల మధుసూదన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిటైర్డ్ టీచర్ దేవదాస్ ప్యానెల్కు పద్మశాలి సమాజం ఓటర్లు కుర్చీ గుర్తుకు ఓటు వేసి మార్పు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే దానికి బొల్లిబత్తుల దేవదాస్ గారు అధ్యక్షుడిగా నామినేషన్ వేశారు. వారికి కుర్చీ గుర్తొచ్చింది. మీరందరూ ఆయనను కుర్చీ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఎవరిని విమర్శించకుండా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అవి ఏమిటంటే, ఎందుకు వేయాలి మనం ఓటు అనేది మేము కొన్ని విషయాలు చేస్తాను, మీరు ఆలోచించండి. ఎందుకు వేయాలంటే, బొల్లిబత్తుల దేవదాసు గారు, ఆయన గురించి నేను గత వారం రోజులుగా ప్రచారం చేస్తుంటే, ఒక విద్యావంతునిగా, పద్మశాలి సమాజంలో ఉన్న విద్యావంతునిగా మా యువతతో సహకారంతో ప్రచారం చేస్తుంటే నేను గమనించినవి ప్రతి ఒక్కరింట్లో మూడు విషయాలు చెప్తున్నాడు. సార్ మంచోడు, రెండు ఆయన దగ్గర టైం అంత ఏమంటారు ఎక్స్పీరియన్స్ పర్సన్ ముందుకొచ్చి చేస్తా అన్నప్పుడు మనం సైడ్ జరిగి ఆయన చేయనిచ్చి ఆయన వెనక ఉండి మనం చేయొచ్చు, దానికి దానికి బాధ లేదు. ఆ తర్వాత ఉపాధ్యక్షులు నిలబడ్డారు. ఉపాధ్యక్షులు ఎవరు? కోట కిషోర్. ఆయన ఒక బీడీల కంపెనీ ఉంది ఆయనకు. ఆయన ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఆయనతోని ఎంతో మంది కుటుంబాలు కూడా ఆధారపడి ఉన్నాయి. సో ఆయన కూడా ఇంత చేసినాక నేను ఇంకా సంఘానికి ఏదైనా చేద్దాం కులానికి అని చెప్పి ముందుకు వస్తున్నాడు. ఆ తర్వాత మీరు చూసుకుంటే గాడిపల్లి ఎల్లంరాజు. గాడిపల్లి ఎల్లంరాజు గజ్వేల్లో లయన్స్ క్లబ్ స్నేహ అంటే తెలియని వాళ్ళు ఉండరు. మీరు తెలుసుకోండి, అన్ని కులస్తుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. లయన్స్ క్లబ్ స్నేహ కార్యక్రమాలు వాళ్ళు వందల కొద్ది కార్యక్రమాలు చేస్తారు. ఈయన ఎల్లంరాజు వచ్చేసి అందులో సెక్రటరీగా గత మూడు సంవత్సరాలుగా ఎనలేని సేవలు చేశాడు. ఆయనకు ఫుల్లీ ఎక్స్పీరియన్స్డ్. అసలు లయన్స్ క్లబ్ స్నేహాలు ఒక స్థాయి ఎలా వెళ్ళిపోయిందంటే వెయ్యి ప్రోగ్రాంలు, రెండు వేల ప్రోగ్రాం, అలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ తెచ్చి మేము ఇక్కడ సెక్రటరీగా పెట్టుకున్నాం అనమాట. సో మళ్ళా దేవసాని హనుమాన్ దాస్, ఈయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి.